హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను మీ ఆంజనేయులు, HR Properties in Nellore. మీలో ఎవరైనా క్రొత్తగా మన ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. ప్రాపర్టీస్ వచ్చి నాలుగు లేఅవుట్ రీసేల్ ఓపెన్ ప్లాట్స్, నాలుగు ప్లాట్స్ కూడా సేల్కి వచ్చాయి. మొదటిగా ఏరియా గురించి, ఈ లేఅవుట్ ఉండే ఏరియా వచ్చి నేషనల్ హైవేకి ఆనుకొని ఉంటుంది. ఎన్హెచ్ సిక్స్టీన్కి అయితే ఆనుకొని ఉంటుంది. దీనిని ప్రీవియస్ NH five అని పిలిచేవారు. మనం కనుపర్తిపాడు జంక్షన్ దగ్గర బయలుదేరితే మధ్యలో విపిఆర్ విల్లాస్ వస్తాయి. అవి కనిపించేవే విపిఆర్ విల్లాసు. ఇవి దాటుకుని వెళితే కొద్ది దూరం వెళితే సాక్షి ఆఫీస్ వస్తుంది. సాక్షి ఆఫీస్కి దగ్గరలోని లేఅవుట్ ఉంటుంది. సాక్షి ఆఫీసు రైట్ సైడ్లో ఉంటే ఈ లేఅవుట్ వచ్చి లెఫ్ట్ సైడ్లో ఉంటుంది, నేషనల్ హైవేకి ఆనుకుని ఉంటుంది. ఇక కనుపర్తిపాడు జంక్షన్ దగ్గర అండర్ పాస్ కన్స్ట్రక్షన్ అనేది జరుగుతూ ఉంది, పనులు అయితే జరుగుతూ ఉన్నాయి. అదేవిధంగా నేషనల్ హైవేకి అటు ప్రక్కన ఇటు ప్రక్కన సర్వీస్ రోడ్ అయితే వేస్తూ ఉన్నారు, అబ్జర్వ్ చేయవచ్చు. ఇక నేషనల్ హైవేని మీరు అబ్జర్వ్ చేస్తే ఆల్మోస్ట్ కన్స్ట్రక్షన్స్ అన్నీ కూడా ఆల్మోస్ట్ దగ్గరకు వచ్చేసాయి. రెసిడెన్షియల్ ఏరియా ఎక్స్పాండ్ అవుతూ ఉంది, చూడవచ్చు. అన్నీ కూడా కొద్ది మాత్రమే ల్యాండ్ ఉంది. ఇక ఎన్హెచ్ ఫైవ్కి ఆనుకుని, ఎన్హెచ్ సిక్స్టీన్కి ఆనుకుని ఇక్కడైతే ఈ లేఅవుట్ వచ్చింది. లేఅవుట్ చూడవచ్చు, చుట్టూ ప్రీ కాస్టింగ్ వాల్ అయితే ఉంది. అదేవిధంగా రెండు దిమ్ముల మధ్యలో ఐరన్ గేట్ ఉంది, సేఫ్టీ సెక్యూరిటీ అయితే ఉంది. ఇది సుమారు ఒక రెండు ఎకరాలు కలిగినటువంటి లేఅవుట్. ఇది పంచాయతీ అప్రూవ్డ్ లేఅవుట్. ఇక ఈ లేఅవుట్ మధ్యలో ఒక రోడ్డు అయితే ఉంది, ముప్పై మూడు అడుగుల రోడ్డు. ఇక ఈ లేఅవుట్ అయితే కనెక్టివిటీ వచ్చేసి ఎంట్రన్స్ వచ్చేసి నేషనల్ హైవేకి ఉంటుంది. ఈ లేఅవుట్ అయితే కొంచెం లోపలికి ఉంటుంది. రేపు నేషనల్ హైవే ఎక్స్పాండ్ అయినా కానీ ఎటువంటి ఇబ్బంది ఉండదు. చూడవచ్చు, స్టార్టింగ్లో ఒక కరెంటు ట్రాన్స్ఫార్మర్ అయితే కనిపిస్తూ ఉంది. ఈ రోడ్డు అబ్జర్వ్ చేయవచ్చు. రోడ్డు ముప్పై మూడు అడుగుల రోడ్డు. ఇది సిమెంట్ రోడ్డు కాదు, బీటీ రోడ్డు కాదు. అటు ప్రక్కన ఇటు ప్రక్కన డ్రైనేజెస్ అయితే కనిపిస్తూ ఉన్నాయి. చుట్టూ కాంపౌండ్ వాళ్ళు, ప్రీకాస్టింగ్ వాళ్ళు అయితే ఉంది. ఈ రోడ్లో కొద్ది దూరం వెళితే ఈ ప్లాట్స్ అయితే వస్తాయి. నాలుగు ప్లాట్స్. ప్లాట్ నెంబర్స్ వచ్చి eighteen, nineteen, twenty, twenty one. ఈ నాలుగు ప్లాట్స్ అయితే సేల్కి వచ్చాయి. ఈ నాలుగు ప్లాట్స్ కూడా ఫేసింగ్ వచ్చేసి వెస్ట్ ఫేసింగ్, పడమర ముఖం కలిగి ఉన్నాయి. ఇక లేఅవుట్ అయితే ఈస్ట్ ఫేసింగ్ ఉంటుంది, తూర్పు ముఖంగా ఉంటుంది. ఇది నేషనల్ హైవేకి ఉంటుంది, ఇది చూడవచ్చు. ఇక వీటికి ఎలక్ట్రిక్ పోల్స్ అయితే కనిపిస్తూ ఉన్నాయి ఈ లేఅవుట్కి. అక్కడ చూస్తే నేషనల్ హైవే అయితే కనిపిస్తూ ఉంది. ఇక ప్లాట్స్ యొక్క మెజర్మెంట్స్ చూద్దాం. సుమారు రఫ్గా వచ్చేసి ప్లాట్ మెజర్మెంట్స్ ముప్పైకి డెబ్బై రెండు ఉంటుంది. వెడల్పు ముప్పై అడుగులు. ఇది సేమ్ ఉంటుంది, నాలుగు ప్లాట్లు కూడా సేమ్ ఉంటుంది. పొడవు డెబ్బై రెండు అడుగులు వస్తుంది. కొద్దిగా ఈ నాలుగు ప్లాట్లకి వేరియేషన్ చదరపు అడుగుల్లో తేడా ఉంటుంది. ముప్పై అంకణాలు అయితే నాలుగు ప్లాట్లు ఉంటాయి, కొద్దిగా చదరపు అడుగులు తేడా ఉంటాయి. ఎవరికైనా కావాల్సిన వారికి నేను మ్యాప్ పంపిస్తాను, వారికి అర్థమవుతుంది. వీడియోలో అయితే క్లియర్గా చెప్పలేము అది. ఇక ఈ లేఅవుట్ గురించి, అదేవిధంగా ప్లాట్స్ గురించి వీటి యొక్క టైటిల్స్ అయితే చాలా క్లియర్గా ఉన్నాయి, ఎటువంటి డిస్ప్యూట్ లేదు. మంచి లింక్స్ కలిగినటువంటి టైటిల్, చక్కగా రిజిస్టర్ అవుతాయి. అదేవిధంగా చూస్తే అన్నీ కూడా రెసిడెన్షియల్స్ అన్నీ కూడా దగ్గరగా కనిపిస్తూ ఉన్నాయి. ఇక్కడైతే ఎటువంటి కన్స్ట్రక్షన్ అయినా చేసుకోవచ్చు ఫ్యూచర్, లేదంటే ఇన్వెస్ట్మెంట్ పర్పస్ కానీ చాలా బాగుంటుంది. ఈ మధ్యకాలంలో నేషనల్ హైవేకి ఇన్వెస్ట్మెంట్ చేయడానికి అయితే ఆసక్తి చూపిస్తూ ఉన్నారు, ఎందుకంటే బాగా డిమాండ్ అయితే పెరుగుతూ ఉంది నేషనల్ హైవేకి కొనుక్కునే వారి డిమాండు అది.
ఇక ఈ ప్లాట్స్ కూడా చూడవచ్చు, నాలుగు ప్రక్క ప్రక్కనే ఉంటాయి అనిపిస్తూ ఉంది. ఇదైతే బెస్ట్ అని చెప్పాము. ఇక ఫైనల్గా ప్రైస్ గురించి, వీటి యొక్క ప్రైస్ వచ్చేసి అంకణం రెండు లక్షల పదివేలు చెప్తున్నారు. దీనిలో కూడా స్లైట్లీ నెగోషియేషన్ అయితే ఉంది, కూర్చుంటే తగ్గుతుంది. నాలుగు ప్లాట్లు కావాలన్నా ఇస్తారు, లేదంటే ఒక ప్లాట్ కావాలన్నా మీరు తీసుకోవచ్చు. చూ మీరు ఇక్కడ యూజ్ చేసుకోవచ్చు. ఎందుకంటే నేషనల్ హైవేకి కొంచెం బడ్జెట్లో ఉన్నాయని చెప్పవచ్చు. ఎందుకంటే మనకి ఎక్కువగా ల్యాండ్ వాల్యూ ఎక్కువగా, కాస్ట్ అయితే ఎక్కువగా ఉంది నేషనల్ హైవేకి. చూడండి, ఎవరైనా కావాలనుకున్న వారికి కాల్ చేయండి. మీకైతే మంచి ఆపర్చునిటీ అని చెప్పవచ్చు. ఈ వీడియో మీ స్నేహితులకి, పరిచయస్తులకి, బంధువులకి అయితే షేర్ చేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి.